Pushpa two benefit షోలో విషాదం నెలకొన్న సంగతి తెలిసిందే. బుధవారం రాత్రి తొమ్మిదిన్నర గంటలకు పుష్ప బెనిఫిట్ షో సంధ్యా థియేటర్లో వేశారు. అయితే సంధ్యా థియేటర్కి వచ్చిన రేవతి అనే మహిళ కుటుంబం కూడా సంధ్యా థియేటర్కి వచ్చి సినిమా చూసేందుకు, అయితే అక్కడికి అల్లు అర్జున్ రాగా అక్కడ తొక్కిసలాట జరిగి రేవతి అనే మహిళ మృతి చెందింది. ఆమె కుమారుడు శ్రీతేజ్ ప్రస్తుతం అతని పరిస్థితి కూడా విషమంగా ఉంది. అయితే ఈ ఘటనపై ఇప్పటికే అల్లు అర్జున్పై పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ ఘటనపై అల్లు అర్జున్ టీంపై కూడా, ఎవరైతే అల్లు అర్జున్ సెక్యూరిటీ టీం ఉన్నారో వారిపై కూడా కేసు నమోదైంది. అయితే తాజాగా జాతీయ మానవ హక్కుల కమిషన్కు లాయరు రామారావు ఫిర్యాదు చేశారు. పుష్ప ఘటనపై ఏదైతే సంధ్యా థియేటర్లో జరిగిన తొక్కిసలాట ఘటన, రేవతి అనే మహిళ మృతి చెందిన ఘటనపై జాతీయ మానవ హక్కుల కమిషన్కు High Court Advocate రామారావు ఫిర్యాదు చేశారు. ఈ ఘటనకు సంబంధించి అల్లు అర్జున్పై చర్యలు తీసుకోవాలని, మూవీ టీంపై కూడా చర్యలు తీసుకోవాలని, ఎలాంటి సెక్యూరిటీ కల్పించని చిక్కడపల్లి పోలీసులపై కూడా ఆయన ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదు మేరకు జాతీయ మానవ హక్కుల కమిషన్ విచారణ చేపట్టినట్టుగా తెలుస్తుంది. అయితే గురువారం రాత్రి మరో అడ్వకేట్ రవికుమార్ సైతం హెచ్ఆర్సీకి ఫిర్యాదు చేశారు. జాతీయ మానవ హక్కుల కమిషన్కు అల్లు అర్జున్ టీంపై, సంధ్యా థియేటర్ మేనేజ్మెంట్పై ఫిర్యాదు చేశారు. ఈ ఘటనపై విచారణ జరపాలని చెప్పి, ఐదు కోట్ల నష్టపరిహారం బాధితులకు చెల్లించాలని చెప్పి ఆయన ఫిర్యాదు చేశారు. ప్రస్తుతానికి రెండు ఫిర్యాదులు అయితే జాతీయ మానవ హక్కుల కమిషన్కు అందా అందాయి. ఈ సంధ్యా థియేటర్ ఘటనపై కమిషన్ విచారణ చేపడుతోంది.
మూవీ మేకర్స్ ద్వారా నిర్మింపబడ్డ పుష్ప టూ అనే సినిమాలో అల్లు అర్జున్ హీరోగా నటించిన సినిమాకు సంబంధించి ఈవెంటు గత నాలుగు తారీఖు రోజు జరిగింది. అత్యంత బాధాకరమైన విషయం ఏంటంటే కొంతమంది ఫ్యాన్స్ ఈ ఈవెంట్ని ఆర్గనైజ్ సంధ్యా థియేటర్లో ఆర్గనైజ్ చేయడం జరిగింది. అదేవిధంగా దీనికి ఎటువంటి ముందస్తు అనుమతులు తీసుకోకుండా, ఇప్పుడు మనం ప్రీ రిలీజ్ ఈవెంట్ అన్నా కానీ ఏ ఈవెంట్ అన్నా కానీ ముందస్తుగా అనుమతి అనేది తీసుకోవాల్సి వస్తుంది. మనం విజువల్స్లో చూడవచ్చు, ఒక నాలుగు నుండి ఐదు వేల మంది పబ్లిక్ ఆడ జమ అయ్యి ఎట్లా పడితే అట్లా ఎటువంటి వ్యవస్థ లేకుండా థియేటర్ల మొత్తం పూర్తి స్థాయిలో ట్రస్లు పెట్టి దాన్ని ఒక పెద్ద ఈవెంట్గా చేసిండ్రు. చేసుకుంటే మాకు అభ్యంతరం ఏం లేదు, కానీ ఈ ఈవెంట్ కారణంగా ఒక రేవతి అనే ఆమె ప్రాణాలు కోల్పోయింది. దీ ఈ విషయంలో పూర్తి బాధ్యత ఈ మైత్రి మూవీ మేకర్స్, అదేవిధంగా హీరో మన అల్లు అర్జున్ గారు ఎటువంటి ముందస్తు అనుమతులు లేకుండా ఎట్లా పడితే అట్లా ఒక కాన్వాయ్తో ఆడికి వచ్చి, అదేవిధంగా పోలీస్ శాఖ ఎటువంటి జాగ్రత్తలు తీసుకోకుండా ఆడ సిబ్బందిని ఏర్పాటు చేయకుండా పూర్తి స్థాయిలో వ్యవస్థ లోపం మనం చూడవచ్చు. అదేవిధంగా ఒక చిన్న ఈవెంట్ అనేది ఏదైనా చేసి చేసినా కానీ ఆర్గనైజ్ చేసుకోవడంలో పోలీస్ వాళ్ళ అనుమతి సిటీ పోలీస్ యాక్ట్ కింద తీసుకోవడం అనేది అవసరం ఉంటుంది. అయితే ఈ విషయాన్ని ముందుగా గుర్తించకుండా ఎటువంటి ముందు జాగ్రత్తలు తీసుకోకుండా ఈ ఈవెంట్ను పర్మిషన్ ఇచ్చిండ్రు. పర్మిషన్ పర్మిషన్ లేకుండానే అది ఆర్గనైజ్ అయింది. అదేవిధంగా దీనిలో ఒక దుర్ఘటన దుర్ఘటన జరిగింది.
దీనిలో చిన్న చిన్న విషయాలకు చిన్న ఓ ఫామ్ హౌస్లో చిన్న పార్టీ అయినందుకు అయినప్పుడు కూడా మనం అనుమతులు తీసుకోవడం తప్పనిసరి అని పోలీసు వాళ్ళు చెప్తుంటారు. అదేవిధంగా పోలీస్ బందోబస్తు అనేది దీనికి ఏర్పాటు చేయాలి. ఒక నాలుగు ఐదు నాలుగైదు వేల మంది ఆడ జమ అయినప్పుడు పోలీస్ బందోబస్తు అనేది ఏర్పాటు చేయడం అనేది తప్పనిసరి. అయితే దీనిలో ఇం ఇంకొకటి మనం గుర్తించవలసిన విషయం ఏంటంటే పోలీసు వాళ్ళు అత్యుత్సాహం ప్రదర్శించి ఆయన ఆడనే ఆపితే అయిపోతుండే. ఒకవేళ అనుమతి తీసుకోకుండా వస్తే ఆడనే ఆపితే అయిపోతుండే. పోలీసు వాళ్ళు అత్యుత్సాహం ప్రదర్శిస్తూ పోలీసు వాళ్ళ డ్యూటీ ఏంది, లా అండ్ ఆర్డర్ను మొత్తం పూర పూర్తి స్థాయిలో ఆడ ప్రజలకు రక్షణ కల్పించుడు కానీ లేకుంటే అట్లాంటివి చేయాలి. అయితే లా అండ్ ఆర్డర్ విడిచిపెట్టి సెలబ్రిటీలకు ఒక బౌన్సర్లుగా మారారు పోలీసు వాళ్ళు. అదేవిధంగా పూర్తి స్థాయిలో ఆడ లా అండ్ ఆర్డర్ ఫెయిల్యూర్ అనేది మనం చూడొచ్చు. మాకు చెప్పలేదు అని అంటే ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఫెయిల్ అయిందా, మాకు చెప్పలేదు అనేది. ఇప్పుడు ఇదేమన్నా ఏమంటారు మన ఒక కళాఖండమా, దీనికి ఎగ్జామ్షన్లు ఇచ్చుకుంటా ఇది చేసుకుంటా అది చేసుకుంటా పూర్తి స్థాయిలో ఇది ఒక వ్యాపారంగా మారింది. అదేవిధంగా పాపము ఆమె సినిమా చూడనీకి వచ్చి పదకొండు వందలు పన్నెండు వందల రూపాయల టికెట్ అట. ఆ పిల్లాడు చూస్తా అని చెప్పేసి జర ఫోర్స్ చేస్తే బాగా ప్రెషర్ పెడితే నేను చూస్తామా నేను చూస్తామా చిన్న పిల్లాడు చూ చూస్తామని వాళ్ళు ఫ్యామిలీ మొత్తము సినిమా చూడనీకి వస్తే ఆమె ప్రాణాలు కోల్పోయే పరిస్థితి ఏర్పడ్డది. ఈ విషయంలో మేము జాతీయ మానవ హక్కుల కమిషన్ను ఆశ్రయించడం. ఏ విధంగానైతే పోలీసు వాళ్ళు అత్యుత్సాహం ప్రదర్శించి లాఠీ చార్జ్ ఏదైతే చేసిండ్రో అది చాలా తీవ్రమైన చర్య. పూర్తి స్థాయిలో ఎవరైతే పోలీసు వాళ్ళు లాఠీ చార్జ్ చేసిండ్రో వాళ్ళ మీద చర్యలు తీసుకోమంటూ ముందుగా కోరడం జరిగింది. అదేవిధంగా ఈ దుర్ఘటనకు కారణమైన కనీస సామాజిక బాధ్యత లేని అల్లు అర్జున్ మీద కూడా చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా మైత్రి మూవీ మేకర్స్ ఆ ఫ్యాన్స్ అసోసియేషన్లు ఎవరైతే ఏర్పాటు చేసినారో వాళ్ళందరి మీద పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవాలని మేము కోరడం జరిగింది. కమిషనర్ గారు దీని మీద ఇంతకు ముందే స్పందించి ఉండి ఉంటే ఫోర్స్ను ఏర్పాటు చే చేసి ఉంటే ఈ దుర్ఘటన అనేది జరగకపోవు. అదేవిధంగా ఆమె ప్రాణాలు కోల్పోకపోవు. ఇప్పుడు ఆ ఆ పిల్లాని పరిస్థితి కూడా దారుణంగా ఉన్నదంట. ఆ పిల్లాని పరిస్థితి ఆ పిల్లాడు హాస్పిటల్లో ఉన్నాడు. పూర్తి స్థాయిలో ఒక ఒక.